ఒక సమయంలో మహిషాసుర అనే రాక్షసుడు దేవతల లోకంపై ఆక్రమించాడు. దేవలోకంలో చిగురు లేదు. దేవతలు ఒక శక్తిని సృష్టించడానికి బ్రహ్మ, విష్ణు, శివ అన్ని శక్తులు కలిపి దేవి దుర్గాను సృష్టించారు. ఆమె ఒక గొప్ప యోధ. దుర్గాదేవి సింహంపై ఎరిగి మహిషాసురతో పోరాటం చేయడం ప్రారంభించింది. ఇది తొమ్మిది రోజుల కష్టం యుద్ధం. ప్రతిరోజు మహిషాసురకి ఒక పెద్ద ప్రమాదం. తొమ్మిది రోజుల యుద్ధం తర్వాత దశమి రోజు దుర్గాదేవి మహిషాసురుని చంపింది. లోకంలో పునః ధర్మం గుర్తింపు పొందింది. విజయమే ప్రధానమైనది. ఈ నవరాత్రిలో మనం అందరం దేవిని ఆరాధించి ఆమె శక్తితో మనం భాగ్యంను పొందుతాం. Vijayadashami శుభాకాంక్షలు. జై మాతాది.